Hello friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part twenty five ఫ్రెండ్స్. అలాగే మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్తే రిషి వసుధారల నిశ్చితార్థం కోసమైతే రిషి వసుధార కోసం ఒక అందమైన లెహంగా చోళీని అయితే తీసుకుంటాడు. ఆ తర్వాత ఇక వసుధార కోసం ఎంగేజ్మెంట్ రింగ్ కూడా తీసుకొని మొత్తం నిశ్చితార్థానికి కావాల్సినవన్నీ షాపింగ్ అయితే చేసేస్తారు రిషి ఫ్యామిలీ. అటుపక్క వసుధార వాళ్ళ ఫ్యామిలీ కూడా ఊర్లో నిశ్చితార్థానికి కావాల్సిన ఏర్పాట్లు, అలాగే రిషి కోసం బట్టలు, అలాగే ఉంగరం మొత్తం వాళ్ళు కూడా షాపింగ్ అయితే చేస్తారు. అలాగే ఇక వసుధార వాళ్ళ ఇంట్లో మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటారు. అసలుకే వాళ్ళు చాలా మనకన్నా చాలా స్థాయిలో పై స్థాయిలో ఉన్నవారు. వాళ్ళు వస్తారని చేసుకుంటానని చెప్పడమే చాలా గొప్ప విషయం. అలాంటిది ఇప్పుడు మన ఏర్పాట్లు వాళ్ళకు నచ్చుతాయో లేదో అని కంగారు పడుతూ ఒకసారి రిషి వాళ్ళ తాతయ్యతో ఈ విషయం గురించి మాట్లాడాలని ఇక వసుధార వాళ్ళ నాన్నైతే వెళ్తాడు. ఇక నమస్కారం అయ్యా అని చెప్పి వసుధార రిషి వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళడంతో, ఏంటి సత్యం ఇలా వచ్చావు నిశ్చితార్థం పనులు పెట్టుకొని అని చెప్పడంతో, ఆ విషయం గురించి మాట్లాడటానికి వచ్చానయ్యా, నా తరపు నుంచి ఏర్పాట్లు అన్నీ చేశాను, కానీ అవన్నీ మీకు నచ్చుతాయో లేదో ఒకసారి మీరు వచ్చి చూసి ఇంకా మీకు ఏమేం కావాలో చెప్తే బాగుంటుందని అంటాడు. దాంతో ఇక రిషి వాళ్ళ తాతయ్య, అదేంటి సత్యం అలా అంటావు, అయినా నీ నీ స్థాయికి తగ్గట్టు నువ్వు చేస్తావు, అంతేకాని మేము వచ్చి ఇలా కాదు అలా అని చెప్పడం బాగుండదు, అయినా నువ్వు బాగానే చేస్తావని నాకు తెలుసు, నేను వచ్చి అలా చూస్తే బాగుండదు అని చెప్పడంతో, అది కాదయ్య గారు మనలో మనకేముందని అంటాడు. దాంతో ఇక రిషి వాళ్ళ తాతయ్య, అలా బాగుండదని చెప్తున్నాను కదా సత్యం, అయినా నువ్వు ఎలా ఏర్పాట్లు చేసినా మాకు నచ్చుతాయి, వెళ్ళు నువ్వు వెళ్ళి అక్కడ ఏర్పాట్లు చూసుకో, అలాగే రిషి వాళ్ళు కాసేపట్లో వస్తున్నారు, దగ్గరలో ఉన్నారంట అని చెప్పడంతో సరే అయ్యగారని వెళ్ళిపోతాడు. ఇంకా రిషి వాళ్ళు ముందుగా వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక అక్కడి నుంచి రెడీ అయ్యి వస్తారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. ఇక అందరూ పెళ్లి కొడుకు వాళ్ళు వస్తున్నారని చెప్పడంతో సత్యం ఇక అదరా బదరాగా వెళ్ళి వాళ్ళకైతే స్వాగతం పలుకుతూ, రండి రిషి బాబు, రండి వియంకులు గారు అని చెప్పి మహేంద్ర జగతి వాళ్ళ తాతయ్యనైతే లోపలికి స్వాగతిస్తాడు. ఇక ఆ ఏర్పాట్లన్నీ చూసిన వాళ్ళ తాతయ్య మహేంద్ర రిషి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ, ఏంటి సత్యం చాలా గ్రాండ్గా ఏర్పాట్లు చేసావు, నీకు ఈ నిశ్చితార్థం కారణంగా నువ్వు నువ్వు చాలా డబ్బులు ఖర్చు అయి ఉంటాయి, ఎక్కడన్నా అప్పు చేయలేదు కదా అని అంటుంటే, అయ్యో అలాంటిదేం లేదు బాబుగారు, మీకు నచ్చింది కదా అని అంటాడు. దాంతో వాళ్ళ తాతయ్య చాలా బాగా చేసావు అన్ని ఏర్పాట్లు అని చెప్పడంతో వాళ్ళని కూర్చోమని మర్యాదలు అయితే చేస్తూ ఉంటారు. ఇక మరోపక్క ఇక వసుధార కిటికీలో నుంచి తొంగి రిషిని చూస్తుంటుంది. అలాగే రిషి వసుధార ఎంతసేపట్లో వస్తుందో, నేను తెచ్చిన ఈ లెహంగా చోళీని వసుధారకి ముందుగా నేను ఇవ్వాలి అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక రిషి అయితే ఇక వసుధార అయితే ఎక్కడా కనిపించదు. ఇక రిషి ఇలా కాదని చెప్పి వసుధార ఎక్కడుంటుందని వెతుకుతూ వెళ్తుండగా ఒక పాప అయితే ఏంటి పెళ్లి కొడుకు గారు ఇక్కడ తిరుగుతున్నారని చెప్పడంతో ఏ పాప వస్తార ఎక్కడుంది అని అడుగుతాడు. వస్తారక్క ఆ గదిలో ఉంది అని చెప్పడంతో రిషి అవునా అని ఎవరికి ఎవరు చూడకుండా గదిలోకి అయితే వెళ్తాడు. ఇక వస్తార చాలా అందంగా రెడీ అయ్యి అద్దం ముందు కూర్చొని ఉంటుంది. ఇక రిషి వెనక నుంచి వెళ్ళి కళ్ళు మూస్తాడు. ఇక వస్తారా రిషి అని చెప్పడంతో నేనని నీకు తెలిసిందా అని అంటాడు. నీ చేతి స్పర్శ నాకు తెలుస్తుంది రిషి అని చెప్పడంతో రిషి వసుధార నీ కోసం ఒకటి తీసుకొచ్చానని అంటాడు. వసుధార రిషి మనం తర్వాత మాట్లాడుకుందాం, అయినా ఇప్పుడు అందరూ వచ్చున్నారు, నా గదిలో కూడా అందరూ వస్తారు, నిన్ను ఇలా నన్ను నిన్ను ఇలా చూస్తే తప్పుగా అనుకుంటారు, ఇది ఊరు కదా అని చెప్తుండడంతో అయ్యో వెళ్ళిపోతాను వస్తారా, నీకు తెచ్చిన గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోతానని అంటాడు. ఇక వస్తారా ఏంటి రిషి ఆ గిఫ్ట్ అని అంటుండడంతో ఒక్కసారి కళ్ళు మూసుకొని అంటాడు. ఇక వస్తారా కళ్ళు మూయడంతో రిషి తీసుకొచ్చిన ఈ గిఫ్ట్ ప్యాకెట్ని చేతిలో పెట్టి ఇక ఈ గిఫ్ట్లో ఏముందో చూసి ఆ తర్వాత ఎలా ఉందో నాకు చెప్పు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వసుధార రిషి వెళ్ళిన తర్వాత అది ఓపెన్ చేసి అయితే తర్వాత కథ నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.